పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం బి దొడ్డవరం, అప్పనపల్లి, పెదపట్నం, పెదపట్నం లంక గ్రామ ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారం. మీ నాలుగు గ్రామాలు తీవ్రమైనటువంటి వరద ముంపుకు గురైనటువంటి గ్రామాలు. ఈ గ్రామాల్లో దాదాపు 6,000 రేషన్ కార్డులు ఉన్నాయి. దాంట్లో 1000 రేషన్ కార్డులకు మాత్రమే వరద సహాయక రేషన్ అందించగలమని స్థానిక ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా నాకు జవ్వాది రాజు గారు ఫోన్లో తెలియజేయడం జరిగింది. నేను తక్షణం స్పందించి ఈ విషయాన్ని మన యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో పర్యటనలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు, లోకేష్ గారు కూడా తక్షణం స్పందించారు. అచ్చెన్నాయుడు గారు వెంటనే మన కోనసీమ జిల్లా అంబేద్కర్ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఫోన్లో వరద బాధితులందరికీ సమానంగా ఎంతమంది ఉంటే అంతమందికి రేషన్ కార్డుల ఆధారంగా ఈ వరద సహాయక రేషన్ని అందించాలని ఆదేశించడం జరిగింది. కాబట్టి ప్రజలు, ముఖ్యంగా ఈ నాలుగు గ్రామాల్లో ఉన్న ప్రజలు ఆందోళన చెందకండి, అధికారులను ఇబ్బంది పెట్టకండి. తప్పకుండా మీ అందరికీ కూడా ప్రభుత్వం సహాయం అందుతుంది, సమానంగా అందుతుంది, అన్ని రేషన్ కార్డులకి అందుతుంది. ఈ విషయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం, శాసనసభ్యులు అందరూ మీకు అండగా దండగా ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.